ఈసారి పార్టీలకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు బన్ హెయిర్ స్టైల్ చేయాలనుకుంటే ఇలాంటి పాత వదిలేసి కొత్తగా ట్రెండీగా ట్రై చేయండి, అదిరిపోతుంది. వేరే డిజైన్ కోసమని మీషోలో ఈ ముత్యాలు లేసి ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చిన కొద్ది రోజుల వరకు నాకు ఆ డిజైన్ కుట్టడం అవ్వలేదు. ఇంతలోనే నాకు ముత్యాలతో బన్ హెయిర్ స్టైల్ అయితే గుర్తొచ్చింది, వెంటనే ట్రై చేశాను. బ్లౌజ్ కుట్టడానికి ఉపయోగించే ప్యాడ్ తీసుకొని దానికి ముత్యాలు లేసు స్టాప్లర్తో చుట్టూ పిన్ చేశాను. మీరు వీడియో మొత్తం చూడకపోయినా ఇక్కడ నుంచి మరో టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ మాత్రమే స్కిప్ చేయకుండా వీడియో చూసారంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకో విషయం అండి, ఈ ముత్యాల లేసు ఎక్కడ కట్ చేయలేదు, ఫోల్డ్ చేసి పిన్ చేస్తున్నాను. మనకి హెయిర్ స్టైల్ అయిపోయిన తర్వాత ఆ స్టోన్ లేస్ కావాలనుకుంటే మళ్ళీ పిన్నులు తీసి ఆ ముత్యాల లేసు వాడుకోవచ్చు. చుట్టూ ముత్యాల లేసు పిన్ చేసిన తర్వాత అటువైపు ఇటువైపు ఒక పెద్ద నీడిల్ తీసుకొని హోల్స్ పెట్టి యూ పిన్తో మన హెయిర్ పెట్టుకోవాలి. అంతే అండి, కొత్తగా డిఫరెంట్గా ట్రెండీగా ముత్యాలతో హెయిర్ బన్ అయితే రెడీ అయిపోయింది. మరి నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.